నమస్తే. ఏపీ రాజకీయాలు రోజు రోజుకు వేడెక్కుతున్నాయి. మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం, ఏదో ఒక కొత్త వార్త వింటూనే ఉన్నాం. అయితే ఈరోజు కొత్త వార్త ఏంటంటే, వైసీపీలో అధికారంలో ఉన్న వైసీపీలో ఇప్పుడు ప్రస్తుతం తిరుగుబాటు జరుగుతుంది అని ఒక పుకారు వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం, ఒక నిజమైతే ఎలా ఉండబోతుంది అనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు వైసీపీలో తిరుగుబాటు అనేది నిజమే అంటారా?
యా, కొంతవరకు నిజమే. ఎందుకంటే ఈరోజు ఆదిమూలం అని సత్యవేడు ఎమ్మెల్యే ఆయన ఓపెన్గానే మాట్లాడుతున్నాడు. జగన్కి యాంటీగా, అక్కడున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి యాంటీగా. యాక్చువల్గా ఏంటంటే ఆదిమూలం ఎమ్మెల్యే సత్యవేడు ఆయన్ని తిరుపతికి మార్చారు, తిరుపతి ఎంపీగా కంటెస్ట్ చేయమన్నారు. సో అది ఆయనకి ఇష్టం లేదు. నేను ఇక్కడ వర్క్ చేశాను, నా ఊరు ఇక్కడే ఉంది, నేను వెళ్ళి తిరుపతి ఎంపీగా నేనేం చేయగలను, నాకు అక్కడేం పరిచయాలు లేవు అనేది చెబుతున్నారు. అంటే ఆయన ఓపెన్గా ఆరోపణలు కూడా చేశాడు గట్టిగా. అదేంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వల్లనే ఇలా జరిగింది, నేను చాలా రిక్వెస్ట్ చేశాను, నన్ను ఎమ్మెల్యేగానే చేయనివ్వండి, ఇక్కడే చేస్తాను, నేను ఖచ్చితంగా గెలుస్తాను అని. కానీ వాళ్ళు నా మాట వినలేదు. ఇదే రోజాకో కరుణాకర్ రెడ్డికో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇలా చేయగలరా, నేను దళితుడు కాబట్టే ఇలా చేస్తున్నారు అన్న విమర్శలు కూడా ఆయన చేశాడు. దాంతోపాటు తీవ్రంగా రామచంద్రారెడ్డి మీద విమర్శలు చేశాడు. రామచంద్రారెడ్డి సత్యవేడులో ఇసుక కుంభకోణాలు చేస్తున్నాడు, అదంతా కూడా నా అకౌంట్లో వేస్తున్నారు, చేసేది ఆయన. అసలు మొత్తం సమన్వయ సమావేశం సత్యవేడిది వాళ్ళ ఇంట్లో ఎలా పెడతారు, ఇలాంటిది. ఒకప్పుడు ఆయన మోటార్ బైక్లో వెళ్ళేవాడు, ఇవాళ ఆయనకు అన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవన్నీ కూడా ఆయన ప్రశ్నించాడంటే ఓపెన్గా అది తిరుగుబాటుగాను మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొక రెండో ఇన్సిడెంట్ ఏంటంటే, ఇది కరెక్టే కాదు తెలీదు, ఈనాడులో జ్యోతిలో, ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అది మామూలుగా ఆంధ్రజ్యోతి ఏం చేస్తుంటారంటే అప్పుడప్పుడు వాళ్ళు అంట అంట అని రాస్తుంటారు, అందులో వాళ్ళ సోర్స్ ఏందో తెలియదు. అట్లాగే సాక్షిలో కూడా అంట అంట అని వీళ్ళ మీద రాస్తుంటారు. ఈ విషయాలు మనకు తెలియదు, కానీ వాళ్ళు రాసింది మాత్రం చెప్పుకుందాం. అందులో ఏముందంటే, కడప నుంచి ఒక ఎమ్మెల్యే వచ్చాడు జగన్ దగ్గరికి, అంటే పిలిపించాడు జగన్, ఈసారి నీకు సీట్ ఇవ్వట్లేదు, నివేదికలు నీకు యాంటీగా ఉన్నాయని చెప్పాడు. నాకు యాంటీగా ఉండడానికి నేనేమి చెడ్డ చేశాను, నేనేమన్నా మర్డర్లు చేశానా, లేకపోతే మర్డర్లు చేసిన వాడిని కాపాడానా అని డైరెక్ట్గానే జగన్ అటాక్ చేశాడు. అసలు నా పరిస్థితి కాదు, నీ పరిస్థితి బాగాలేదన్నాడు జగన్ని అని ఉంది దాంట్లో. ఆ ఎమ్మెల్యే ఎవరు ఏంటి అన్న పేరు కానీ ఏమీ లేదు.
ఏదేమైనా జగన్ ఖచ్చితంగా వ్యతిరేకత అయితే ఉంది. అదేమి జగన్ ఊహించింది ఏమి కాదు, వాళ్ళు కూడా ఊహిస్తారు కదా. అంటే మనం ఇప్పుడు దాదాపు ఒక 30-40 మందిని రీషఫుల్ చేస్తున్నాం, కొంతమందికి టికెట్లు ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు వీళ్ళు తిరుగుబాటు చేయరా, వీళ్ళు రెబల్స్గా మారరా, తెలుగుదేశంలోనో జనసేనలోకి వెళ్ళరా అనేది వాళ్ళు చర్చించకుండానే అవి చేయరు కదా. సో కాబట్టి ఇవన్నీ జగన్ నేను అనుకోవడం వాటి అన్నిటికీ ప్రిపేర్ అయ్యే అతను చేస్తున్నాడు. ఇవి వచ్చినప్పుడు ఇంకా కులాల సమీకరణాలు కూడా తెస్తారు. ఇప్పుడు ఆదిమూలం చెప్పిన దాంట్లో వాస్తవం ఏమి లేదు, ఎందుకంటే ఆయన దళితులకే చేస్తారు, రెడ్లకి చేయడం, రెడ్లకి కూడా చేస్తున్నారు కదా. కాపు రామచంద్రారెడ్డి ఊరు రాయదుర్గం ఎమ్మెల్యే, ఆయనకి చేశారు కదా, ఆయన కూడా వెళ్ళి మాట్లాడుతున్నాడు కదా. ఇక్కడ రెడ్డి కాపు లేకపోతే ఇంకొక కులం అనేది ఏం లేదు. అక్కడ ఎవరు ఇప్పుడు రోజాకే దిక్కు లేదని చెప్తున్నారు, మరి ఈయన రోజా విషయంలో మీరు చేయగలరా అంటున్నాడు. చేయగలరు, ఎవరి విషయంలో అయినా చేస్తున్నాడు జగన్. ఆయన ప్రత్యేకమైన దళితులకే ఇలా చేయాలని ఆయన ప్లాన్ చేయలేదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే అలా కులాన్ని ఇప్పుడు తీసుకొస్తారు. మరి అట్లాంటప్పుడు ఈయనకి ఎస్సీనే కదా, ఈయనకి ఎందుకు ఇచ్చాడు సత్యవేడులో ఎమ్మెల్యేగా? కాబట్టి ఇక్కడ ఏంటంటే సీట్ రాని వాళ్ళ ఆక్రోశంగా మనం అర్థం చేసుకోవాలి. సీట్ రానప్పుడు ఏం చేస్తారంటే ఆక్రోశం ఉంటుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే సీటు నువ్వు ఎప్పటికీ నువ్వే ఎమ్మెల్యేగా ఉండాలా, కొత్త వాళ్ళు రావాల్సిన పని లేదా అన్న ఒక ప్రశ్న కూడా వస్తుంది. కొంతమందిని చూస్తే 2 సార్లు 3 సార్లు 4 సార్లు అయి ఉంటారు. ఇప్పుడు ఇవ్వకపోతే భయంకరమైన ఆక్రోశం, నాకు ద్రోహం చేశారు, నాకు అన్యాయం జరిగింది, నేను ఇంకోటి అది ఇదని మాట్లాడుతున్నాను. మరి కొత్త వాళ్ళకి అక్కడ రావాల్సిన అవసరం లేదా? కానీ ఇదే ప్రశ్న రీజనల్ పార్టీ లీడర్స్ని వాళ్ళు వేయచ్చు. కానీ ఇక్కడ మన దేశంలో ఏంటంటే రీజనల్ పార్టీ లీడర్ని ఓడించేది ప్రజల్లో ఉంది. ప్రజలు ఓడిస్తే కూర్చోబెడతారు, ఇంట్లో కూర్చోబెడతారు. ఇప్పుడు తెలుగుదేశం ఉన్నంతకాలం లేదా చంద్రబాబు బతుకున్నంతకాలం చంద్రబాబు సీఎం, చంద్రబాబు ఎందుకు సీఎంగా ఉండాలి, కొత్త వాళ్ళకి అవకాశం లేదా అని అడగచ్చు, అడగడం న్యాయమే. కానీ మరి ప్రజలు వాళ్ళని గెలిపిస్తున్నారు కదా. కాబట్టి ఏంటంటే కొన్ని విషయాల్లో ప్రజల చేతుల్లోనే ఉంటుంది, ప్రజలు వాళ్ళని గెలిపిస్తున్నారు. ఇప్పుడు మోడీనే సమర్థుడా, బీజేపీలో ఇంకెవరు లేరా, కొత్త వాళ్ళకి ఛాన్స్ లేదా, మోడీ 15 ఏళ్ళు మోడీనే పరిపాలించాలా అనే ప్రశ్న వేయచ్చు, తప్పేం లేదు. కాకపోతే వాస్తవ పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. మోడీ కాకుండా ఇంకెవరు ఆయన ఉన్న టైంలో పీఎంగా అవ్వడానికి ఆ పార్టీలో ఎవరు రెడీగా లేరు. ఒకవేళ ఉన్నా కూడా పార్టీ రెడీగా లేదు వాళ్ళని ఎంచుకోవడానికి. ఒకవేళ ఎంచినా వాళ్ళు గెలుస్తారని గ్యారంటీ లేదు. కాబట్టి ఇదేంటంటే ఇప్పటికి కూడా మన దేశమే కాదు, అడ్వాన్స్డ్ కంట్రీస్ ఇప్పుడు అమెరికా తీసుకోండి, అక్కడగా మళ్ళీ ట్రంప్ వస్తాను అంటున్నాడు.
అంటే ఏంటంటే వ్యక్తుల చుట్టూ జరుగుతుంది రాజకీయాలు ఎక్కడైనా కూడా ప్రపంచంలో. అందువల్ల ఇంకా మన దేశంలో ఇంకా కూడా అది ఎక్కువ ఉండొచ్చు ఆ ఫ్యాక్టర్. ఎందుకంటే ఇప్పటికి కూడా మనది మరీ అడ్వాన్స్డ్ కంట్రీ కాదు, అడ్వాన్స్డ్ కంట్రీస్లోనే ఇవి తప్పట్లేదు ఇండివిజువల్ ఇమేజెస్ అనేవి. సో వ్యక్తుల ఇమేజ్ అనేది పనిచేస్తుంది. ఆ రకంగా తీసుకున్నప్పుడు వైసీపీలో తిరుగుబాట్లు తప్పవు ఖచ్చితంగా. ఇంకా కూడా నెక్స్ట్ లిస్టు రాబోతుంది, 5th list. ఇప్పటి వరకు ఏముందే 58 మందిని ఆయన అనౌన్స్ చేసింది 175లో. కాబట్టి ఇంకా వచ్చే కొద్దీ ఇంకా మనం చాలా చూస్తాం రెబల్స్. అట్లాగే తెలుగుదేశంలో చూడమా, తెలుగుదేశంలో కూడా చూస్తాం. ఆల్రెడీ కేసీఆర్ నాన్న వెళ్ళిపోయాడు, గల్లా ఆయన జయదేవ్ వెళ్ళిపోయారు, ఆయన కంప్లీట్గా రాజకీయాల నుంచి వెళ్ళిపోతున్నాడు. అట్లాగే తెలుగుదేశం కూడా ఇంకా అనౌన్స్ చేయలే, చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశంలో సిట్టింగులకైతే ఇస్తారు నో డౌట్ అని చెప్పాడు ఆయన. సిట్టింగ్లు కాకుండా జనసేన వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తారనే దాన్ని బట్టి కూడా గొడవలు ఏ స్థాయిలో ఉంటుంది అనేది మనం చూడొచ్చు. కాబట్టి అన్ని పార్టీల్లో కూడా ఈ గొడవలు ఉంటాయి. వైసీపీలో ఏంటంటే అతను కొద్దిగా డ్రాస్టిక్ నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా ఉంది. ట్రెడిషనల్ పాలిటిక్స్ చేయట్లేదు. ట్రెడిషనల్ పాలిటిక్స్ ఏమంటే ఆల్రెడీ సిట్టింగులకి కొంత భయం అనేది, భయపడడం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనం కేసీఆర్ని చూసాం, కేసీఆర్ సిట్టింగులకే ఇచ్చాడు మ్యాక్సిమం. ఎందుకంటే ఆయన కొంత భయపడ్డాడు వీళ్ళని తీసేస్తే. నిజానికి కేసీఆర్కి కూడా లాంగ్ బ్యాకే రిపోర్ట్ వచ్చింది, ఆయన నివేదికలు తెప్పించుకున్నారు. అందులో సిట్టింగుల్లో ఓన్లీ 30 మందే గెలుస్తారనేది కూడా అప్పట్లోనే లీక్ అయింది బయటికి. కానీ ఆయన ధైర్యం చేయలేదు ఒకటి. రెండవది, సిట్టింగుల మీద నెగిటివ్ ఉన్నా నా మీద పాజిటివ్ ఉంది కదా, నన్ను చూసేస్తారనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఆయన వెళ్ళాడు. సో దాని నుంచి కూడా జగన్ గుణపాఠం తీసుకొని చేస్తున్నాడు. అయితే జగన్ మీద ఒక విమర్శ ఏంటంటే ఆయన ఈ కటింగ్ అనేది స్మూత్గా చేయట్లేదని, రఫ్గా చేస్తున్నాడు. అది మనకు బయట అనుకుంటాము. మరి జగన్కి ఏంటంటే స్మూత్ అంటే ఏంటి, వాళ్ళతో మాట్లాడాలా, పదే పదే బుజ్జగించాలా. నిజానికి అంత టైం జగన్ ముందు లేదు. సో అందుకని ఆయన వేరే వాళ్ళకి అప్పగిస్తున్నాడు, సజ్జలకి, ఇంకొకరికి. సజ్జల లాంటి వాళ్ళని విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి అలాంటి వాళ్ళకి అప్పగిస్తాడు. వాళ్ళ మాట వాళ్ళు ఖాతరు చేయకపోవచ్చు. రెండోది, వాళ్ళు నాకు సీటే కావాలి, సీటు ఇవ్వకపోతే నాకు మీరు ఏ బుజ్జగింపులను పనిచేయవు అనుకునేటప్పుడు ఎవరు కూడా ఎంత బుజ్జగించినా ఏం జరగదు, లాభం లేదు. కాబట్టి అవన్నిటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు జగన్ చేస్తున్నాడు. దీన్నంతా ఎదుర్కొని వెళ్ళాలనేది అతను ఆలోచనగా ఉన్నాడు. మంచి చెడు తను కొన్ని నిర్ణయాలు ఇలా తీసుకుందాం అనుకున్నాడు. దాని రిపర్కషన్స్ని, కాన్సిక్వెన్సెస్ని అతను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాడు. రేపు పొద్దున తన నిర్ణయాలు తప్పు అన్నప్పుడు అతను ఇంటికి వెళ్తాడు, కరెక్ట్ అనుకుంటే మళ్ళీ అధికారంలోకి వస్తాడు. కానీ ఇక్కడ సీట్లు ఇవ్వలేని వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఎందుకంటే కొంతమందికి అది నిజం కూడా, ఎమ్మెల్యేలుగా ఉండి ఎంపీలుగా వెళ్ళడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎంపీలు పోతే ప్రజలకి అంత దగ్గరగా ఉండే పరిస్థితి ఉండదు, తను నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. రెండోది వాళ్ళకు కూడా అధికారం చలాయిస్తు ఉండదు ఎంపీస్కి. ఎమ్మెల్యేలకు అలవాటైపోయి వాళ్ళ చుట్టూ వంది మాగదులు, బ్యాచ్లు, ఈ లోకల్ పాలిటిక్స్ అంటాం కదా, ఇవన్నీ చేసేసి ఎంపీ అంటే ఢిల్లీకి వెళ్ళాలి, అక్కడ నిన్నోడు పట్టించుకోడు. సో ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు మరి పార్టీ నిర్ణయం అన్నప్పుడు ఇంకా తప్పదన్నమాట. నిజానికి ఆయనకేమి సీటు కూడా తీసేయలేదు జగన్, అటు నుంచి తిరుపతికి వెళ్ళమన్నాడు, తిరుపతికి వెళ్ళి చేయించు ఆయన. కానీ ఆయన ఏదో నాకు సర్టిఫికేట్ ఇస్తేనే చేస్తాను, లేకపోతే నేను మరి మొన్నటి వరకు ఎందుకు ఆరోపించలేదు ఆయన మీద, peddireddy మీద? ఇప్పుడు నీకు సీటు నీకు నచ్చలేదు కాబట్టి ఇప్పుడు వచ్చాయి కాబట్టి దీనికి ఎవరు జనం కూడా పెద్దగా స్పందిస్తారని నేను అనుకోవట్లేదు. వాళ్ళకి కూడా అర్థమవుతుంది మనోడికి సీటు ఇష్టం లేదు కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నాడు, మొన్నటి వరకు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నిస్తారు.
Okay sir, thank you.
Thank you.